సేంద్రియ సాగు మరింతగా పెరగాలంటే ప్రభుత్వాల ప్రోత్సాహం అవసరం. పరిశోధనా సంస్థల సహకారం కీలకం. సులభంగా సేంద్రియ సాగు చేసుకునే విధంగా పంట ఉత్పత్తులు అందుబాటులోకి రావాలి. ధృవీకరణ సులభతరం కావాలి. మార్కెటింగ్ భరోసా లభించాలి. అప్పుడే రైతులు ధైర్యంగా ముందుకు వస్తారు. ఇలాంటి సాయమే అందించే ప్రయత్నం చేస్తోంది ఘజియాబాద్లోని జాతీయ సేంద్రియ పరిశోధన సంస్థ NCOF. ఆవులు లేని వారికి వేస్ట్ డీకంపోజర్ ద్రావణం పరిచయం చేసిన ఆ సంస్థ మరిన్ని ఉత్పత్తులు అందిస్తోంది. రైతులు శాస్త్రీయంగా సేంద్రియ సాగు చేసేలా అవగాహన, నైపుణ్య శిక్షణ తరగతులు నిర్వహిస్తోంది. చెత్తని సద్వినియోగం చేసే ప్రణాళికను అమలు చేస్తున్న NCOF కార్యాచరణ కార్యక్రమాల గురించి ఆ సంస్థ శాస్త్రవేత్త ప్రవీణ్ కుమార్ ద్వారా తెలుసుకుందాం పదండి.
సేంద్రియ ప్రకృతి సాగు విస్తరణ కోసం జాతీయ స్థాయిలో అంటే మీ సంస్థ జాతీయ సేంద్రియ పరిశోధన సంస్థ ఎలాంటి ప్రణాళికలు అమలు చేస్తుంది?
వ్యవసాయం సేంద్రియ వ్యవసాయాని కోసం అని చెప్పేసి ఈ యొక్క National Centre of Organic Farming, జాతీయ సేంద్రియ వ్యవసాయ కేంద్రం ఏదైతే మా ఆఫీస్ పేరు, ఇది గజియాబాద్లో ఉంది. ఈ Ghaziabad office National Centre of Organic Farming తొమ్మిది బ్రాంచెస్ ఉన్నాయండి. ఎంటైర్ ఇండియాకి ఇంప్లిమెంటేషన్ కోసం తొమ్మిది సెంటర్స్ ఉన్నాయి. ఒకటి పంచకులాలో, తర్వాత జబల్పూర్, భువనేశ్వర్, నాగ్పూర్, బెంగళూరు, పాట్నా, గాంధీనగర్, ఇంఫాల్ ఇట్లా. అయితే వాటి కింద డిఫరెంట్ జ్యూరిడిక్షన్. ఇప్పుడు మనకు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తీసుకుంటే నాగ్పూర్ సెంటర్ కేంద్రం కిందకి వస్తుంది అన్నట్టు. సో ఈ రకరకాల సెంటర్స్ని ఎస్టాబ్లిష్ చేసి అక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి సేంద్రియ ఈ మా యొక్క జాతీయ సేంద్రియ వ్యవసాయ కేంద్రం ఏదైతే ఉందో దీనికి డిఫరెంట్ మ్యాండేట్స్ ఉన్నాయి. మొదట ఏంటంటే కెపాసిటీ బిల్డింగ్ చేయడం, అంటే అవేర్నెస్, ట్రైనింగ్స్ ఇవన్నీ రైతులకైనా సరే ఆఫీసర్స్కైనా సరే ఇట్లాంటివి. తర్వాత టెక్నాలజీ డెవలప్మెంట్. టెక్నాలజీ డెవలప్మెంట్లు ఏంటంటే బయో ఫర్టిలైజర్స్ అని మనం వినే ఉంటాం, తర్వాత బయో పెస్టిసైడ్స్ అని వినే ఉంటాం. ఇవన్నీ కూడా liquid bio fertilizers, liquid bio pesticides, ఈ టెక్నాలజీ అంతా కూడా తీసుకొచ్చింది National Centre of Organic Farming. అంతకుముందు ఈ యొక్క బయో ఫర్టిలైజర్స్ యొక్క షెల్ఫ్ లైఫ్ సిక్స్ మంత్స్ ఉండేది. ఇప్పుడు ఈ లిక్విడ్ బయో ఫర్టిలైజర్స్ వచ్చిన తర్వాత త్రీ ఇయర్స్ అయింది. అంటే రైతులకు ఇది మేలు చేకూర్చే పరంగా ఉంది. తర్వాత సర్టిఫికేషన్ సిస్టమ్, తర్వాత పాలసీ మేకింగ్. ఉదాహరణకి ఇప్పుడు పరంపరాగత కృషి వికాస్ యోజన చూస్తే దీని యొక్క గైడ్ లైన్స్ ఏవైతే తయారైనాయో ఇవి మరి జాయింట్ సెక్రటరీ అప్పుడు రాణి కుముదిని మేడం గారు ఉండే జాయింట్ సెక్రటరీ వారి యొక్క ఆధ్వర్యంలో National Centre of Organic Farming doctor Krishan Chandra గారు, తర్వాత మా మాలాంటి ఆఫీసర్స్ కొంతమంది కలిసి గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. అంటే ఇండియాకి ఆర్గానిక్ ఫార్మింగ్ పైన పాలసీ ఏదైతే కావాలన్నా, స్కీమ్ ఏదైనా కావాలన్నా కానీ వాటి guidelines, draft guidelines prepare చేయడానికి ఈ యొక్క జాతీయ సేంద్రియ వ్యవసాయ కేంద్రం అనేది ముందుంటుంది.
కేంద్ర ప్రభుత్వ సంస్థ NCOF ద్వారా రైతులకు ఎలాంటి సేవలు అందుతున్నాయి?
రైతులకు బ్రహ్మాండమైన సేవలు అందుతున్నాయండి. ఎట్లానంటే టెక్నాలజీ డెవలప్మెంట్లో చాలామంది రైతులు దాదాపు రెండు కోట్ల కంటే పైచిలుకు రైతులకు సుపరిచితమైనటువంటి వేస్ట్ డీకంపోజర్ అనే ఒక మరి ట్వంటీ రూపీస్కి అవైలబుల్ ఉన్నటువంటి ఆ బాటిల్ని మరి లాంచ్ చేయడం జరిగింది. ఇదేంటంటే మల్టీపోటెంట్ ఆర్గానిక్ ఇన్పుట్, అంటే రైతులు తమంతటా తామే మల్టిప్లై చేసుకొని భూసారాన్ని పెంచుకోవడానికి, తర్వాత పోషక తత్వాలు పెంచుకోవడానికి, కాంపోస్ట్ తయారీకి, విత్తన శుద్ధికి, తర్వాత దీన్ని పెస్ట్ మేనేజ్మెంట్కి, ఇవన్నిటికి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ వేస్ట్ డీకంపోజర్ తోటి మెయిన్గా మేము ఫోకస్ చేసేది ఏంటంటే టెక్నాలజీ డెవలప్మెంట్. ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ ఏంటంటే కంపెనీస్కి టెక్నాలజీ ఇస్తే మళ్ళీ రైతులకు అది హెవీ అయిపోతుంది. అయితే రైతులు తమంతట తాము ఈ టెక్నాలజీని ఎట్లా ఉపయోగించుకోవచ్చు అనేది మనం చేస్తున్నాం. ఉదాహరణకు మా డైరెక్టర్ గారు డాక్టర్ కిషన్ చంద్ర గారు డెవలప్ చేసింది ఏంటంటే micro nutrient multi nutrient solution అనేది ఒకటి తయారు చేశారు. వేస్ట్ డీకంపోజర్ సొల్యూషన్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని దాంట్లో రెండు రకాల పప్పుల పిండి, తర్వాత రెండు రకాల సెరల్స్ మల్టీ న్యూట్రియంట్స్ కానీ లేకపోతే న్యూట్రియంట్స్, తర్వాత ఆయిల్ సీడ్స్ ఫ్లోర్ దాంట్లో మిక్స్ చేసి ఫిఫ్టీన్ డేస్ తర్వాత కనుక ఈ సొల్యూషన్ మనం ఫిల్టర్ చేసుకొని నే నేలకి ఇచ్చుకున్నా కానీ పొల ఆకుల పైన చల్లుకున్నా కానీ బ్రహ్మాండమైన మల్టీ న్యూట్రియంట్స్ విటమిన్స్ వస్తాయి. తర్వాత మినరల్ సొల్యూషన్ అని చెప్పేసి రకరకాలైన పెబుల్స్ అంటే మనకు స్టోన్స్ ఉంటాయి, తర్వాత మార్బుల్ స్టోను, తర్వాత కంకర రాయి, తర్వాత మట్టి రాయి, మన చెరువు దగ్గర దొరికే రాళ్ళు, ఈ రాళ్ళన్నీ తీసుకొచ్చి వేస్ట్ డీకంపోజర్ సొల్యూషన్లో నింపి తర్వాత పదిహేను రోజుల తర్వాత మినరల్ సొల్యూషన్ ఎక్స్ట్రాక్ట్ చేసి మనకు కొట్టినట్టయితే పది పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది మినరల్స్ ఏవైతే మనకు కావాలని అంటామో అగ్రికల్చర్లో వాటికి కాకుండా కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ మినరల్స్ అంటే నేటివ్ మినరల్స్ అన్ని కూడా మనకు తెలుసు. మనకు ఈ యొక్క సాయిల్ ఏదైతే ఫామ్ అయిందో, మట్టి ఏదైతే తయారైందో అది ఈ బండల నుంచి లేదంటే రాళ్ళ నుంచి కొండల నుంచి అవంతా కూడా లీచింగ్ అయ్యి వెదరింగ్ అయ్యి అయింది. సేమ్ అదే పద్ధతిలో ఈ వేస్ట్ డీకంపోజర్లో ఉన్నటువంటి ఆర్గానిక్ యాసిడ్స్ తర్వాత ఎంజైమ్స్ ఏవైతే ఉన్నాయో అందులో ఉన్న న్యూట్రియంట్స్ ని లీచ్ అవుట్ చేస్తే ఈ న్యూట్రియంట్స్ ని మనము మామూలుగా ఈ స్టోన్స్ కరిగి మరి న్యూట్రియంట్ తయారు కావాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడతాయి. అయితే ఈ న్యూట్రియంట్స్ అన్ని కూడా మనకు లీచ్ కావడానికి కారణం ఏంటంటే దీంట్లో ఉన్న ఆర్గానిక్ యాసిడ్. ఇవన్నీ తీసుకొని వాళ్ళు స్ప్రే చేసుకున్నట్టయితే వాళ్ళకి బ్రహ్మాండమైన రిజల్ట్స్ ఉంటాయి. సో రైతులను సెల్ఫ్ సఫిషియెంట్ చేస్తున్నాం. టెక్నాలజీ ఎక్కడికో వెళ్ళి వాళ్ళు కొనుక్కోవడం అవసరం లేదు. ప్యాకెట్స్ చాలా మందికి మనకు తెలుసు, గ్రోత్ ప్రమోటర్స్ అని, బయో ప్రొడక్ట్స్ అని చెప్పేసి విచ్చలవిడిగా మనకు మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో దాంట్లో క్వాలిటీ ఉండట్లేదు, దాంట్లో కెమికల్స్ వస్తున్నాయి, రైతులు మోసపోవడం జరుగుతుంది. సో రైతు ఎవరిపైన ఆధారపడకుండా తనంతట తానే తన దగ్గరలో ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకొని సేంద్రియ వ్యవసాయం ఎలా చేయాలి అనేది జాతీయ సేంద్రియ వ్యవసాయం కేంద్రం యొక్క ముఖ్య ఉద్దేశం. రైతులను సెల్ఫ్ సఫిషియెంట్ చేయడం. రైతులు అవుతుండ్రు. చాలా మంది యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రిపరేషన్స్ కనుక మీరు టైప్ చేసినట్టయితే చాలా వీడియోస్ ఉన్నాయి.
NCOF ద్వారా విడుదలైన డీకంపోజర్ వినియోగం ఎలా ఉంది ప్రస్తుతం భారతదేశంలో? అలాగే ఇటు ఎంతమంది, ఎన్ని లక్షల మంది రైతుల చెంతకు వెళ్ళింది ఈ ప్రోడక్ట్?
ఇప్పుడు మా ఆఫీస్ నుండి దాదాపు మేము తయారు చేసి డైరెక్ట్గా మేము రైతులకు అందించినటువంటి సంఖ్య ఏదైతే ఉందో అది దాదాపు మూడు లక్షల మంది అండి. తర్వాత కృషి కళ్యాణ్ అభియాన్ అని చెప్పేసి రీసెంట్గా Ministry of Agriculture, Farmers Welfare, Government of India launch చేయడం జరిగింది. దాంట్లో ఎనిమిది లక్షల బాటిల్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. తర్వాత ఈ టెక్నాలజీని మేము ఏడు కంపెనీస్కి మేము దీన్ని అందించడం జరిగింది. ఏడు కంపెనీస్ దీన్ని టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేసినాం. ఈ కంపెనీస్ కొన్ని లక్షల బాటిల్స్ తయారు చేసి రైతులందరికీ అందించడం జరిగింది. సో ఇక్కడ వేస్ట్ డికంపోజర్ ఒక బాటిల్ ఒక రైతుకు ఇస్తే రైతు తనంతట తాను ఒక రెండు వందల లీటర్ల నీళ్ళలో రెండు కిలోల బెల్లం వేసి తయారు చేసుకొని నాలుగు రోజులు అయితే తయారైన తర్వాత మళ్ళీ ఈ తోడు తోడుగా వేరే రైతుకి ఇస్తే వాళ్ళు తయారు చేసుకుంటారు. సో ఇండైరెక్ట్ గా కోట్ల మందికి ఇది చేరిందండి. డైరెక్ట్ గానేమో ఒక ఇరవై ముప్పై లక్షల మందికి బాటిల్స్ కొనుక్కున్నారు. అయితే వాళ్ళ దగ్గర నుంచి తోడు తీసుకొని వెళ్ళి మళ్ళీ తయారు చేసుకున్న వాళ్ళతో కలిపితే యూజర్స్ యూజర్స్ ఎంతమంది అయిపోయినారంటే రెండు కోట్లకు పైచిలుకుగా దీన్ని మన భారతదేశం అంతా కూడా, అంటే ఏ రాష్ట్రం లేదు. ఉదాహరణకు మీరు నన్ను ఏ ఊరికన్నా తీసుకెళ్ళండి, వేస్ట్ డీకంపోజర్ పైన అవగాహన చెప్పమని చెప్పండి, దాంట్లో ఖచ్చితంగా యాభై మంది రైతులు మీరు గ్యాదర్ చేస్తే ఒక చెయ్యి లేస్తుంది, మీరు వేస్ట్ డీకంపోజర్ నేను యూజ్ చేస్తున్నాను. అంత ప్రాచుర్యంలోకి వచ్చింది. రైతులు కూడా యాక్సెప్టెన్స్ కూడా బాగుంది.
స్వచ్ఛ భారత్ అభియాన్ కింద కూడా ఈ ప్రోగ్రాం అమలు చేస్తున్నారు.
సో
దానికి ఎలాంటి ఆదరణ లభిస్తుంది? లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్
అవును, అయితే మన ఇప్పుడు నేను ఇందాక మీకు చెప్పినట్టు పరంపరాగత కృషి వికాస్ యోజన, తర్వాత Swachh Bharat action plan for solid and liquid waste management, model organic cluster demonstrations అని చెప్పేసి వివిధ రకాలైనటువంటి స్కీమ్స్ ని డెవలప్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మీరు ఇప్పుడు అడిగినటువంటి Swachhata action plan for solid and liquid waste management కోసం మేము దీన్ని లాంచ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే కొన్ని రీజనల్ కౌన్సిల్స్ కి కొంత మేము ఫండ్ ఇచ్చాము. దాంట్లో ఒక రీజనల్ కౌన్సిల్ కనీసం ఒక ఏడు వందల గ్రామాలని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఏడు అంటే ఉదాహరణకు ఒక రీజనల్ కౌన్సిల్ అని చెప్పేసి ఒక ప్రాంతీయ మండలి, అదేం చేస్తుందంటే వాళ్ళు ఏం చేశారంటే ఏడు వందల గ్రామాలని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ ఏడు వందల గ్రామాల్లో ఉన్నటువంటి ఏదైతే పంట వ్యర్థాలు, పశువుల వ్యర్థాలు, హౌస్ హోల్డ్ వేస్ట్ ఇవంతటిని కూడా కొన్ని లక్షల టన్నులటువంటి వ్యర్థాలను వీళ్ళు ఏం చేశారంటే కాంపోస్ట్ గా తయారు చేసి, మొదట ఏంటంటే వేస్టేజ్ అన్నంతా కూడా ఎక్కడ పడితే అక్కడ పడకుండా క్లీన్లీనెస్, హైజీనిక్ అనేది ఫస్ట్ మెయింటైన్ అయింది. ఎందుకంటే అవన్నీ వ్యర్థాలను తీసుకొచ్చి కాంపోస్ట్ తయారు చేసి, సెకండ్ ఏమైందంటే కాంపోస్ట్ తయారైంది. మళ్ళీ ఈ కాంపోస్ట్ ని తీసుకుని వెళ్ళి వాళ్ళ పంటలో వీళ్ళు ఉపయోగించుకోవడం జరిగింది. అంటే టూ ఫోల్డ్ బెనిఫిట్స్ అయినాయి. సో ఇట్లా దాదాపు ఐదు వేల గ్రామాల్లో ఇది సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంట్ అయింది ఆల్ స్టేట్స్ లో.
అంటే దేశవాళీ ఆవులు లేని రైతులు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి రైతులు డీకంపోజర్ వాడి ఎలాంటి ఫలితాలు పొందుతున్నారు?
అవును, ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే చాలా మంది అంటుండ్రు ఆవు అనేది కంపల్సరీ అనేది. మనం కూడా ఆవు అనేది కంపల్సరీ, దేశవాళీ ఆవు అనేది కంపల్సరీ. కాకపోతే మన దగ్గర తెలంగాణలో కానీ లేకపోతే ఆంధ్రాలో కానీ చిన్న సన్నకారు రైతులు ఉన్నారండి. తర్వాత ఈ మధ్య కాలంలో మెకనైజేషన్ పెరగడం వలన ఆవులు లేకపోతే పశువులు లేనటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. వాళ్ళ దగ్గర వాళ్లకు ఎరువు కావాలని అంటే వాళ్ళు వేరే దగ్గరికి వెళ్ళి పెంటను, ఆవు పేడ కానీ పశువుల పేడను కానీ కొనుక్కోరావాల్సినటువంటి పరిస్థితి. అది ఎట్లుంది అని అంటే రెండు వేలకు మూడు వేలకు ఒక ట్రాక్టర్ లోడు అనే పరిస్థితి ఉంది. సో అంత ఎవరు తినడానికి తిండి లేనివాడు కొనుక్కొచ్చే పరిస్థితి లేదు. తనకు తాను పోషించుకునే పరిస్థితి లేనప్పుడు ఆవును పోషించే పరిస్థితి కొంచెం కష్టం. ముఖ్యంగా ఇప్పుడు మీరు హిల్లీ ఏరియాస్కి వెళ్తే, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి వెళ్తే వాళ్ళ పశువులను వాళ్ళు మెయింటైన్ చేయరు. అట్లాంటి వాళ్లకు వేస్ట్ డీకంపోజర్ అనేది ఒక వరం. ఎందుకంటే వేస్ట్ డీకంపోజర్ లో ఉన్నటువంటి బ్యాక్టీరియా ఏదైతే ఉందో అది దేశీవాళీ ఆవు పేడల నుంచి తయారు చేసింది. దేశీవాళీ ఆవు పేడలో ఏవైతే బ్యాక్టీరియా ఉండనో దాంట్లో ఉన్న సుగుణాలన్నీ కూడా, దేశీవాళీ ఆవు పేడలో ఉన్న సుగుణాలన్నీ కూడా ఈ వేస్ట్ డీకంపోజర్ లో మనకు లభిస్తాయి. కాబట్టి దేశీవాళీ ఆవు లేదు, నేను సేంద్రియ వ్యవసాయం చేయలేను అనే రైతు అట్లా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఇరవై రూపాయల వేస్ట్ డీకంపోజర్ రైతుకు అందుబాటులో ఉంది. ఒకవేళ ఈ దీంతో కనుక వాళ్ళు చేసుకున్నట్టయితే మనకు ఈ యొక్క దేశీవాళీ ఆవు పేడ లేకపోయినా సేంద్రియ వ్యవసాయం చేసుకునే వెసులుబాటు వేస్ట్ డీకంపోజర్ ద్వారా కలిగింది.
ఓకే, ధన్యవాదాలు సార్.
మారుతున్న వాతావరణ పరిస్థితుల నేపథ్యంలో ప్రకృతి సేంద్రియ సేంద్రియ వ్యవసాయం ఒకటే పరిష్కారం అని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. జాతీయ సేంద్రియ పరిశోధన సంస్థ విస్తృతమైన పరిశోధన చేయడమే కాకుండా ఆ ఫలితాలను రైతులకు చేరవేస్తుంది. దేశవ్యాప్తంగా కొన్ని లక్షల సంఖ్యలో రైతుల్ని సమీకరించి తరచూ శిక్షణలు ఇవ్వడమే కాకుండా తద్వారా ఆ రైతులు సాటి రైతులు కూడా శిక్షణ, సూచనలు, సలహాలు అందించేలాగా కృషి చేస్తుంది. ఈ నేపథ్యంలో మరింత మంది రైతులు ముందుకొచ్చి సేంద్రియ వ్యవసాయాన్ని అందిపుచ్చుకున్నట్లయితే పర్యావరణ హితమే కాకుండా నాణ్యమైన ఆహార ఉత్పత్తులు మనం పొందవచ్చు. ఆ దిశగా రైతులు ముందుకు వస్తారని చెప్పి ఆశిద్దాం. కెమెరామ్యాన్ బాలాజీతో కలిసి మల్లిక్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.